ముక్తి అంటే ఏమిటి? సామాన్యంగా లోకంలో ముక్తి అంటే కైలాసం, వైకుంఠం లేదా స్వర్గానికి వెళ్ళి సుఖాలు అనుభవించడమే ముక్తి అని అనుకుంటారు. అందుకే అంటారు, పూజలు, యజ్ఞాలు, దానాలు, వ్రతాలు చేసుకోకపోతే ముక్తి ఎలా వస్తుంది? వాడు పిల్లికి బిచ్చం పెట్టడు, ఫలానా వాడు ఎంగిలి చేత్తో కాకిని తోలడు, వాడికి పూజ లేదు, పునస్కారం లేదు, ఇంకా వాడే మోక్షాన్ని పొందుతాడు అని. అంటే మోక్షాన్ని గనక పొందాలంటే పూజా పునస్కారాలు చేయాలని, భక్తితో భగవంతుణ్ణి కొలవాలని, జపతాపాలు చేయాలని, దాన ధర్మాలు చేయాలని, ఇలా చేస్తేనే ముక్తి అని అంటూ ఉంటారు. మరి ఇక్కడ శంకరాచార్యులు వారు స్పష్టంగా చెప్తున్నారు, శాస్త్రాలను గురించి బాగా ఉపన్యాసాలిచ్చినా, యజ్ఞాలు చేసి దేవతలను ఆహ్వానించి తృప్తిపరిచినా, సత్కర్మలు పుణ్యకార్యాలు ఎన్ని చేసినా, దేవతలను ఎంతగా పూజించినా ముక్తి లేదు. కోటాను కోట్ల జన్మలు ఇలా చేసినప్పటికీ ముక్తి రాదు అని. మరి ఎలా వస్తుంది? ఆత్మైక్య బోధనే నేను ఆత్మను అని అనుభవరీత్యా గ్రహిస్తే తప్ప ముక్తి లేదు. పైన చెప్పిన కార్యాలన్నీ సత్కార్యాలే. వాటిని సక్రమంగా చేసినట్లయితే స్వర్గలోకాలకు వెళ్ళి అక్కడ భోగాలు అనుభవించడం కూడా నిజమే. అయితే పుణ్యఫలం ఖర్చయిపోగానే తిరిగి ఈ లోకంలోకి రావాల్సిందే, మళ్లీ చరిత్ర ప్రారంభించవలసిందే. అయితే ముక్తి పొందాలనుకున్నవారు, మోక్షప్రాప్తిని కోరేవారు ఇవన్నీ చేయాల్సిన పని లేదా? చేయకూడదా? అంటే చేయాల్సిందే. అయితే ఎలా చేయాలి? ఎందుకు చేయాలి? మన మనోబుద్ధుల యొక్క అలజడులు తగ్గించి శాంతపరుచుకోవడానికి నిష్కామంగా ఎట్టి కోరికలు లేకుండా కర్మలను చెయ్యాలి. అంతవరకే వీటి ప్రయోజనం అని ఆచార్య శంకరులు చెప్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.